ఎవరో ప్రమోషన్ చేయమంటే బెట్టింగ్ యాప్లు చేయను, ఎవరో ఏమైనా చేయమంటే విత్తనాలు అమ్మమంటే అమ్మను, ఏది చేయమని. అదే మా ఊర్లో మా గ్రామంలో ఎవరైనా రైతులు వేసిన విత్తనాలు ఉంటే వీడియో చేస్తా, కావాలంటే నేను వేసిన పంట ఏమైనా ఉంటే చెప్తా, కానీ ఎవరో చెప్పింది మాత్రం నేను చేయనన్నా. అది నా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం అయితే అది. ఎవరో షాప్ వాళ్ళు ప్రమోట్ చేస్తానో ఇంకెవరైనా చేస్తే మాత్రం నేను చేయను. హాయ్ అన్న, నమస్తే, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ బాగుండాలైతే కోరుకుంటున్నాను. అన్న, నా వీడియో అయితే మొన్న పెట్టిన వీడియో మాత్రం చాలామంది వైరల్ చేసిర్రు, మీ అందరికీ thanks అన్న. మీరందరినీ ఆదరించినట్టే నన్ను కూడా ఆదరించాలని, నాకు ఈ యూట్యూబ్ ఫ్యామిలీలో మీరు కూడా ఒక సభ్యునిగా నన్ను కూడా ఆదరిస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనన్న, ఈరోజు అయితే నేను మా ఊర్లో ఉన్న మామిడి తోటకైతే వచ్చేసిన అన్న. ఎందుకంటే మామిడికాయలు తీసుకుందాం, ఇక మళ్ళీ సీజన్ అయిపోవడానికి వచ్చింది, మళ్ళీ తర్వాత దొరుకుతాయో లేదో అని మా ఊర్లో ఉన్న మామిడి చెట్టుకైతే కాయలు అయితే మంచిగా ఉన్నాయి, హిమాయత్ కావ కాయలు కావాలని అయితే నేను వచ్చేసిన. మా ఊర్లో మాత్రం హిమాయత్ చెట్లు ఫేమస్, ఎక్కడెక్కడి నుంచి వచ్చి మాత్రం మామిడికాయలు తీసుకొని పోతారు. నేను కూడా అయితే మా తోటలో ఈరోజు అయితే వచ్చేసాను. ఇదంతా హిమాయత్ చెట్లే. కావాలంటే పాపం మొన్న వచ్చిన గాలి వానకు మొత్తం రాలిపోయినాయి, అవి తీసుకొని వాళ్ళు బయట అమ్మడానికి అయితే వెళ్ళిర్రు. ప్రస్తుతానికైతే నేను ఉన్న చెట్ల మీద ఉన్న కాయలు అయితే తీసుకుందాం అని అయితే వచ్చేసిన. ఇగో ఇదే నా హిమాయత్ చెట్టు, హిమాయత్ కాయలు. పాపం చెట్లకైతే అప్పుడు నేను మొదట్లో చూసినప్పుడు బాగుండే, కానీ ఇప్పుడు మాత్రం మొన్న గాలి వానకు వచ్చేసి మొత్తం అయితే రాలిపోయినాయి, చెట్లు మాత్రం బోసిపోయినట్టు అయిపోయింది. తీసుకున్న వాళ్ళకు కూడా లాభం లేదని, ఎందుకంటే గాలి వానలు రావడం వల్ల చెట్లకు ఉన్న కాయలన్నీ ఎందుకంటే పెద్ద సైజుకి వచ్చి పాకానికి వచ్చినాయి. వాళ్ళు పెట్టిన ఎండాకాలం రాకముందే వాళ్ళు పాపం మందులు కొట్టి నీళ్లు కొట్టి వాటికి మధ్యలో దున్ని గడ్డి లేకుండా చేసి వాళ్ళు చాలా కష్టపడ్డారు. కానీ ఈసారి ఒకసారి కాదు, రెండు మూడు సార్లు గాలి వాన వచ్చి చెట్లు మాత్రం ఉన్నవి కూడా రాలిపోయేటట్టు అయితే అయిపోయింది. చాలా ఉండే కాయలు అవన్నీ రాలిపోయినాయి. వాళ్ళకు కూడా ఈసారి లాభం లేదనుకోండి. ఇక చూస్తున్నారు, ఒక్కొక్కటి అర కేజీ కేజీ వరకు, ఒక్కటైనా కేజీ అయినా ఉంటుంది. ఇక పెద్ద పెద్ద సైజు ఉండే కానీ అన్నీ రాలిపోయినాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ మామిడికాయలు, చిన్న చెట్టే కానీ కాయలు మాత్రం లేత తోట ఇది, మంచిగానే కాసినాయి. మీరు కూడా మీ దగ్గరలో ఉన్న మామిడి తోటలు ఉంటే మాత్రం మీరు వెళ్ళి తీసుకోండి అన్న. వాళ్ళు కూడా కొంచెం గాలి వానొచ్చి నష్టపోయి ఉన్నారు కదా. ఇప్పుడైతే పాకానికి వచ్చిన సీజనే. పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు అంటే సరే అలాంటి తీసుకుంటే అవి దెబ్బలు తాకి ఖరాబ్ అయి ఉంటాయి. ఇప్పుడు మాత్రం పాకానికి సీజన్ కాబట్టి ఏముండదు, మంచిగానే ఉంటాయి. చూస్తున్నారా, ఇంత కూడా మచ్చ లేదు, మామిడికాయలు మాత్రం మంచిగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, తీసుకుంటే బయట మార్కెట్లో తీసుకోవడం కంటే ఇట్లా ఉన్న రైతు మామిడి తోట కాడ పట్టిన కాడ తీసుకుంటేనే మనకు కూడా తక్కువ ధరలో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మళ్ళీ ఒక రెండు మూడు కాయలు వేయండి ఎక్కువ అన్నా కూడా వాళ్ళు వేస్తారు, ఎందుకంటే వాళ్ళ దగ్గరికి మనం వచ్చి కొంటున్నాం కాబట్టి అట్లా మనకు లాభం, వాళ్ళకు కూడా లాభమే. ఎందుకంటే మార్కెట్లో వాళ్ళు తీసుకుపోయి అమ్మడం వల్ల దళారులకే లాభం. ఇటు వీళ్ళ దగ్గర తక్కువ తీసుకుంటారు, అటు సామాన్యమైన మన దగ్గర కూడా తక్కువ తీసుకుంటారు. కాబట్టి మనం కూడా తగ్గ ఒక ఒక రోజు వీకెండ్ అనుకోనైనా సరే ఫ్యామిలీతోటి అలా మామిడి తోటలో తిరిగి మన ఇష్టమైన కాయలు తీసుకొని మనం ఒక రోజు స్పెండ్ చేసిన మామిడి తోటలు అన్నట్టు కూడా మన ఫ్యామిలీ పిల్లలు వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనకు కూడా వీకెండ్లో మనం వెళ్ళిన మామిడి తోటకు అనేది అయితే మనకు ఉంటుంది. కాబట్టి ఈ ఉద్దేశంతో నేను మీకు వీడియో చేస్తున్నాను. దయచేసి అన్న నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరిని ఆదరించినట్టే నన్ను కూడా ఆదరించండి అన్న. ఎందుకంటే ఒక రైతు బిడ్డగా మీతోటి నేను మీ మనిషిలాగానే ఉంటా కాబట్టి అందరిలాగానే నన్ను కూడా ఒక కంట కనిపెట్టాలని నేనైతే కోరుకుంటున్నానన్న. ఈ వీడియో గురించి నేను ఎందుకు చెప్పదలుచుకుంది ఏంటంటే అన్న, మనం ఇంటికాడ ఎప్పటికీ ఏదో పని మీద ఉంటాం కాబట్టి వీకెండ్లో మన పిల్లల్ని తీసుకొని మనం మార్కెట్లోకి రావడం, లేకపోతే ఎక్కడైనా వెళ్ళడం, పార్కు వెళ్తాం కాబట్టి ఒక్కోసారి వాళ్ళని తీసుకొచ్చి మనం మామిడి తోటలలో ఇట్లా ఇలాంటి స్పాట్లు తీసుకురావడం వల్ల వాళ్ళ పిల్లలు మనం వాళ్ళని తీసుకురావడం వల్ల వాళ్ళు కూడా ఈ ప్రకృతికి మొత్తం ఇలాంటి మామిడి తోటలు చూడడం వల్ల వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం కూడా ఫ్యామిలీతో వచ్చినట్టు ఉంటుంది. మళ్ళీ అలాగే మనం ఫ్రెష్ మామిడికాయలు కొన్నట్టు ఉంటుంది. అలాగే పాపం ఈ తోట పట్టుకున్న రైతులకు కూడా మనం ఆదుకున్నట్టు అవుతుంది. కాబట్టి అన్ని విధాల లాభం కాబట్టి నష్టం అయితే ఉండదు. కాబట్టి మనం ఇది ఒకటైతే ఆలోచిస్తారని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. మనకేదో ప్రమోషన్స్ కోసము మామిడి తోటలు వీడియో చేయమంటే అయితే చేస్తలేనన్న. ఏదైనా నా ఓన్గా నా ఉన్న సలహాలు, నాకున్న ఆలోచన నేను మీతోటి పంచుకుంటాను తప్ప ఎవరో ప్రమోషన్ చేయమంటే బెట్టింగ్ యాప్లు చేయను, ఎవరో ఏమైనా చేయమంటే విత్తనాలు అమ్మమంటే అమ్మను, ఏది చేయమని అదే మా ఊర్లో మా గ్రామంలో ఎవరైనా రైతులు వేసిన విత్తనాలు ఉంటే వీడియో చేస్తా, కావాలంటే నేను వేసిన పంట ఏమైనా ఉంటే చెప్తా, కానీ ఎవరో చెప్పింది మాత్రం నేను చేయనన్నా. అది నా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం అయితే అది. ఎవరో షాప్ వాళ్ళు ప్రమోట్ చేస్తానో ఇంకెవరైనా చేస్తే మాత్రం నేను చేయను. అలాగే ఏంటంటే ఈ సీజన్ ఇప్పుడు పాకానికి రాకముందు గాలి వానలు వచ్చినప్పుడు కూడా మామిడికాయలు రాలిపోతాయి. రాలిపోయి కింద పడిపోవడం వల్ల కూడా అవి దెబ్బ తాకి లోపల మొత్తం ఖరాబ్ అవుతాయి. పైన మామిడికాయలు బాగానే ఉంటాయి కాబట్టి బాగానే కనిపిస్తాయి మనకు, కానీ లోపల మాత్రం అవి కుళ్ళిపోతాయి. అది తెలియక చాలామంది తీసుకుంటారు. చిన్నపిల్లలు అవి కుళ్ళిపోయిందని చెప్పరు, అలాగే తింటారు కాబట్టి వాళ్ళ హెల్త్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఇంటికాడ తక్కువ ధరకు వస్తున్నాయి అని మనం తీసుకొని అట్లా కూడా మనం చేతులారా పిల్లల ఆరోగ్యం మాత్రం మనం నిర్లక్ష్యం చేయొద్దు. ఓకే నాన్న, ఇదే విషయం నేను చెప్దామని మా మామిడి తోటలో వచ్చిన తర్వాత నాకైతే ఈ సలహా అయితే వచ్చిందన్న, అంతే తప్పించి నేనైతే వేరే ఉద్దేశం అయితే లేదు. ఇలాంటి ఎన్నో నాకు తెలిసిన సలహాలు అయితే నేను మీతోటి షేర్ చేసుకుంటాను. నచ్చిందైతే లైక్ చేయండి అన్న, లేకపోతే లేదు. కానీ మీరందరైతే నన్ను సపోర్ట్ చేయండి, నన్ను మాత్రం ఆదరించండి. ఓకేనా అన్న? ఇంకేమైనా ఉంటే మాత్రం నాకైతే మీరు చేయండి అన్న. మాకెళ్ళి హిమాయత్ మామిడికాయలు అయితే వంద రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు ఇస్తున్నారు. బయట అయితే రెండు వందల కంటే తక్కువ అయితే ఇవ్వరు. కాబట్టి మేము తోటలో వెళ్ళి అయితే తీసుకోండి. ఇంకా మీ ఏరియాలో ఎలాంటి మామిడికాయలు ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి చూసి నా కామెంట్ బాక్స్లో చేయండి. ఓకేనా అన్న? బాయ్.